Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో 4 ఉల్లిపాయలతో మంచి కారం రెసిపీ అయితే చూపిస్తున్నాను. నోటికి ఎప్పుడైనా కారంగా తినాలనిపించినప్పుడు ఈ కారాన్ని అయితే కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటది. అలాగే ఇంట్లో ఉల్లిపాయలు తప్ప మరే కూరగాయలు లేనప్పుడు కూడా ఈ కారం అయితే చేసుకోవచ్చు. అన్నంలోకి, టిఫిన్ లోకి దేనికైనా సూపర్ గా ఉంటది. ఇక రెసిపీలోకి వెళ్లే ముందు అయితే ఈ వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. నేనైతే ఇక్కడ 4 ఉల్లిపాయలు అయితే తీసుకొని ప్రిపేర్ చేస్తున్నాను కారాన్ని. ఫస్ట్ అయితే ఆ 4 ఉల్లిపాయలకైతే తొక్క అయితే తీసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. 4 కన్నా తక్కువ ఉల్లిపాయలతో ప్రిపేర్ చేస్తే ఈ కారాన్ని కారం అయితే ఎక్కువ మందికి అయితే సరిపోదు, ఒకరికే సరిపోతుంది. కాబట్టి మినిమం 4 ఉల్లిపాయలు అయితే తీసుకొని ప్రిపేర్ చేసుకోండి కారాన్ని. అంతకన్నా ఎక్కువ తీసుకొని ప్రిపేర్ చేసుకున్నా పర్లేదు, తక్కువ అయితే కానివ్వకండి. ఈ విధంగా అయితే మిగతా వాటిలన్నిటిని కూడా కట్ చేసుకున్నాను ఉల్లిపాయలని. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోండి, అంటే ఉల్లిపాయలని డీప్ ఫ్రై చేయాలి కాబట్టి ఆయిల్లో. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత అయితే మనం ఇందాక కట్ చేసుకున్న ఉల్లిపాయలని అయితే ఆయిల్లో వేసి డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ లోనే ఉంచండి, గ్యాస్ ని హై ఫ్లేమ్ లో పెడితే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. నేనైతే గ్యాస్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టి అయితే ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకున్నాను. నాకైతే 10 to 12 minutes అయితే టైం పట్టింది. ఆల్మోస్ట్ అయితే ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి కదా, ఇంకైతే సరిపోతుంది ఈ విధంగా ఉంటే. ఇప్పుడైతే ఒక ప్లేట్ లోకి అయితే ఉల్లిపాయలు అయితే తీసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్న తర్వాత అయితే అదే ఆయిల్లో మనం కొన్ని వేరుశనగ పప్పునైతే తీసుకుని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ పప్పు అయితే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి అనుకున్నప్పుడైతే దాంట్లో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. వాటిని కూడా తీసి మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. వేరుశనగ పప్పుని ఇలా ఫ్రై చేసుకొని వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళైతే ఫ్రై అయిన వేరుశనగ పప్పునైతే తర్వాత నేను ఒక కారం ప్రిపేర్ చేస్తాను, అప్పుడైతే యాడ్ చేసుకోవచ్చు, దాంట్లోనే పొడి చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడైతే మిక్సీ జార్లోకి అయితే ఫుల్ గా ఉండే ఒక వెల్లుల్లిని అయితే తీసుకున్నాను నేను. అంటే 15 నుంచి 16 వెల్లుల్లి రెబ్బలు అయితే ఉంటాయి. దాంట్లోనే ఒక స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. సాల్ట్ అయితే మీ టేస్ట్ ని బట్టి యాడ్ చేసుకోండి, అదైతే నేను క్వాంటిటీ అయితే చెప్పాను. అండ్ నెక్స్ట్ అయితే ఒక స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడైతే దాంట్లోకి 2 స్పూన్ల కారం అయితే యాడ్ చేస్తున్నాను. కారం కూడా మీ టేస్ట్ ని బట్టి అయితే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే మొత్తాన్ని కలిపి ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే చూసారు కదా ఈ విధంగా ఉంటది. ఫైనల్ గా అయితే మనం ఇందా ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయలు, వేరుశనగ పప్పు, కరివేపాకు మిశ్రమంలో అయితే ఈ కారం వేసి అయితే నీట్ గా అయితే ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న కారాన్ని అయితే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్ గా ఉంటది. ఈ కారం అయితే 3 to 4 weeks అయితే నిల్వ ఉంటది. ఇంత మంచి రెసిపీ చెప్పినందుకు ఈ వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.